Telangana రాష్ట్ర ప్రభుత్వం పక్కా ప్రణాళికలతో వ్యవహరించడంతో కరెంటు కష్టాలు లేకుండా పోయాయి. ఉమ్మడి రాష్ట్రంలో నగరాలు, పట్టణాలు, మండల కేంద్రాలు, గ్రామాల వారీగా నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు గంటల వరకు అధికారికంగా కోతలు ఉండేవి. లోడ్ ఎక్కువైందని, నిర్వహణ పనులు కారణాలతో విధించే కరెంటు కోతలు దీనికి అదనం. పరిశ్రమలు, దుకాణాలు, వ్యాపారాలు, సేవల రంగాలపై ఈ కోతల ప్రభావం ఎక్కువగా ఉండేది. ఉపాధి దొరక్క ఈ రంగంపై ఆధారపడిన వారు ఇబ్బంది పడేవారు. ఇన్వెస్టర్లు, జనరేటర్లు అమ్మే వాళ్లకు తప్ప అన్ని రంగాల వారికి ఉపాధి పరంగా అవస్థలు ఉండేవి. హాస్పిటళ్లకు కరెంటు సరఫరా అయితే నిలిచిపోయేది. ఆపరేషన్లు, ఇతర వైద్య సేవలకు అంతరాయం ఏర్పడేది. హాస్పిటల్లో నిరంతరం వైద్య సేవలు అందించాలంటే జనరేటర్లే గతి అయ్యేది. మెడికల్ ల్యాబుల్లోనూ ఇదే తీరు ఉండేది. telangana ఏర్పడిన తర్వాత కరెంటు రంగం మొత్తం మారిపోయింది. ఇరవై నాలుగు గంటలు కరెంటు సరఫరా అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి అయితే సాధ్యమైంది. హాస్పిటల్స్లో నాణ్యమైన వైద్య సేవలు అయితే అందుతున్నాయి. హాస్పిటల్స్కి నిర్వహణ భారం అయితే తగ్గింది. రోగులకు కొంత ఊరట కలుగుతోంది. నిరంతర కరెంటు సరఫరాతో ప్రభుత్వ హాస్పిటళ్లు వైద్య సేవల్లో గొప్ప మార్పు వచ్చింది. కరెంటు సరఫరాతో వచ్చిన మార్పులతో వ్యాపార వాణిజ్య రంగంలో సుస్థిరత ఏర్పడింది. ఉమ్మడి రాష్ట్రంలో పగటిపూట కరెంటు అసలే ఉండేది కాదు. దుకాణాలు, వాణిజ్య కార్యకలాపాల నిర్వహణలకు గిరాకీ ఉంటుందో లేదో అనే ఆందోళనలో ఉండేవారు. కరెంటు లేని సమయంలో తక్కువ గిరాకీ ఉండేది. జనరేటర్ల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి వచ్చేది. ఈ ఖర్చును తగ్గించేందుకు యజమానులు తక్కువ మందితోనే వాణిజ్య కార్యకలాపాలు కొనసాగించేవారు. దీంతో ఉపాధి పరంగా ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడు నిరంతరం కరెంటు సరఫరాతో జనరేటర్లు ఖర్చు తప్పింది. దుకాణాలు తెరిచి ఉంచే సమయం పెరిగింది. వాణిజ్యం ఎక్కువగా అయితే సాగుతోంది. దుకాణాల్లో పనిచేసే వారి సంఖ్య పెరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం నిరంతరంగా కరెంట్ సరఫరా చేస్తూ ఉండడంతో ఉపాధి పరంగా, వాణిజ్యపరంగా వృద్ధి అయితే నమోదవుతుంది. అందుకే ఇప్పుడు అందరూ అనేది ఒక్కటే. telangana రాష్ట్రం ఏర్పాటుతో ఎంతో మారింది. అన్ని రంగాల్లో వినూత్న మార్పులు వచ్చాయి. ఉమ్మడి రాష్ట్రంలో కరెంటు ఉంటే గొప్ప అన్నట్లుగా ఉండేది. ఇప్పుడు కరెంటు పోవడం అనేది వింత విషయంగా మారింది.